గర్భిణీలకు కొబ్బరి నీళ్ల వల్ల కలిగే ఉపయోగాలేంటో చూద్దామా? కొబ్బరి నీళ్లు తీసుకోవడం వల్ల తల్లి మరియు బిడ్డ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొబ్బరి నీళ్లు బిడ్డ ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. గర్భ సమయంలో కలిగే అధిక బరువు నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కొబ్బరి నీళ్లు అధికంగా తీసుకోవడం వల్ల గర్భిణీల్లో కలిగే గుండె మంటను తగ్గిస్తుంది. కొబ్బరి నీళ్ళల్లో పొటాషియం, ఎలక్ట్రోలైట్స్ పుష్కలంగా ఉంటాయి. ఎముకలు బలోపేతం చేయడానికి, బరువు కంట్రోల్ చేసుకోవడానికి, హార్మోన్ ఉత్పత్తికి ఉపయోగపడతాయి. కొబ్బరి నీళ్ళల్లో మినరల్స్ మరియు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. తద్వారా రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దానివల్ల గర్భంలో ఉండే బిడ్డ ఎదుగుదలకు తోడ్పడుతుంది. కొబ్బరి నీళ్ళల్లో ఉండే న్యూట్రియంట్స్ శరీరంలో ఉండే టాక్సిన్స్ను తగ్గిస్తుంది. తద్వారా వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు గర్భిణీలు గురి కాకుండా రక్షిస్తుంది. గర్భిణీలను బాగా వేధించే మలబద్ధకం నుంచి రక్షిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.